నిమిషాల్లో.
ఒక పది నిమిషాల్లో మన కార్యక్రమంలోకి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన కార్యక్రమంలోకి వస్తూ ఉన్నారు కాబట్టి వారికి ఘనంగా మనం స్వాగతం పలుకుతూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి ఎంతో మందికి మరి ఆనందాన్ని, క్రీడా స్ఫూర్తిని పంచినటువంటి ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారికి దక్కింది. బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం తీసుకొని వస్తూ ఉన్నారండి. మరి అందరూ కూడా అన్ని గ్రామాల పిఎస్సి చైర్పర్సన్స్, గోనెగండ్ల, అలాగే కైరవాడి, అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చేసినటువంటి దాతలకు, ప్రదాతలకు అందరికీ కూడా ఈనాటి కార్యక్రమంలో మరొకసారిగా సాదర స్వాగతం, సుస్వాగతం, స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఏ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీ సీనియర్ విభాగానికి సీనియర్ విభాగానికి ఈ రోజు జరుగుతున్నటువంటి సీనియర్ బండకు దాతగా ప్రదాతగా ఎంబి రైతు నేస్తం యూట్యూబర్ బిచ్చు నాయక్ గారు దాతగా ప్రదాతగా ముందుకొచ్చారండి. రెండవ బహుమతి పద్దెనిమిది విధాలుగా సహకరిస్తూ ఉన్నారండి. ఆ గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మరి కాసేపట్లో మన కార్యక్రమంలోకి రాబోతూ ఉన్నారు. తర్వాతే ఆ
కొన్ని మెల్లిగా అబ్బా, కొన్ని మెల్లిగానా ఇటు ఇటు ఇటు
మరి ఒక్కసారిగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి ప్రారంభమవుతూ ఉన్నాయండి. కోర్టులో ఉన్నటువంటి జత గౌరవ ASP గారు సుంకి సురేందర్ రెడ్డి గారి కాడి, ఎన్నో బహుమతులు సాధించినటువంటి కాడి. మహిళలు జాగ్రత్తమ్మ, మహిళా తల్లులు, ఆడపడుచులు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా విచ్చేశారు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
లారీ అసోసియేషన్ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. కొద్దిగా సైడ్ ఇవ్వండి అమ్మా, ఆడ గేట్ దగ్గర ఉన్న వాళ్ళు కొద్దిగా సైడ్ ఇవ్వండి. లారీ అసోసియేషన్ వారు దాతలు, ప్రదాతలు, మరి ఇలాంటి దాతలు మనకు ఎంతో మంది ఉండాలి. మరి ఎన్నో కార్యక్రమాలు ఇలాంటివి జరగాలి అంటే మనమందరం కూడా వారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఆహా! మిగతా వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళొద్దు.
హలో సార్, అందరూ కూడా సైడ్ ఉండాలి. ఆ ట్యూబ్ బాబా ఫోన్ ఫోన్లు తీసుకున్న వాళ్ళు కూడా సైడ్ సార్. మిమ్మల్ని బయటకు పంపిస్తున్నారు ఇక్కడ పోలీసు వాళ్ళు. కొంచెం నిలబడాలి మీరు. ఎక్కడి వాళ్ళకి నిలబడాలి. గౌరవనీయులు పెద్దలు శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, ASP సాకేత్ రెడ్డి సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారు కోర్టులో లాగుతున్నటువంటి జత యజమాని చిరునామా.
సార్, వాళ్ళు లారీ అసోసియేషన్ వాళ్ళు వస్తున్నారు. బాబు, మీరు సైడ్ ఇవ్వండి అమ్మా, మీరు సైడ్ ఇవ్వండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మంత్ర చంద్రబాబు నాయుడు గారు ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా స్టాండ్ అంటున్నాను. ఏయ్ లేదంటే
బాబు అయ్యా నువ్వు తిరగదు అటు ఇటు.
నా గడ్డ
అబ్బా బాబా అబ్బా నువ్వు ఆగు. తిరగదు అటు ఇటు తిరగదు. ఎట్లా యజమానికి ప్రతి ఒక్క ఎట్ల యజమానికి ఒకరికి అనుమతి, తిరిగే అవకాశం ఉంది. నడి సెంటర్ కోట్లైనా తిరగవచ్చు.
అన్నా కొంచెం ముందర అట్లా ముందర ముందర పోద్దు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేంద్ర రెడ్డి గారు, సారిక రెడ్డి గారు, సాగర్ రెడ్డి గారు ఎద్దు జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
రామ్దుల భాయ్
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎద్దు జత కన్నా ఈ ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
देखो देखो जरा देखो.
స్కోరు రౌండ్ రౌండ్ కు పెంచుకుంటూ ఉన్నారు. కోర్టులో ఉన్నటువంటి ఎద్దుల జత సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ.
చూసావా, జూనియర్ గాంధీలకు కట్ట దగ్గర పోగుంది అప్పుడే.
బాబు
नहीं ना आधा निकालो यार. अरे आधा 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 जरा निकाले तो
ఏ రైతు సోదరులైనా సరే మీరు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా ఇలాంటి ఎద్దులు చూడలేదని సభ మూలంగా తెలియజేస్తున్నాం. చిట్ట చివరి జత కూడా హెవీ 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 కాంపిటీషన్ జతగా ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా? చెప్పము కదా. ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
चलो भाई
ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
जरा ऊपर करो चेतन.
మూడు వేల తొమ్మిది వందలు ఉంటుంది అనుకుంటున్నాం.
కష్టపడ్డ కూర్చున్న పిల్లలు మీరు జాగ్రత్తమ్మా. రే బాబు, అలాగే కింద కూడా అన్న వాళ్ళు ఉన్నారు.
కేకలేయాలమ్మని కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు.
కేకలు కేకలు కాకా మీద రావాలి. చెప్పండి వారికి, కేకైనా దుట్టైనా.
Once again, Sunki Surender Reddy జత స్టెప్ ఇన్, హిస్టరీ రిపీట్ అన్నట్టుగా లాగుతూ ఉన్నాయండి. మరి ఏది ఏమైతేనేమి ఈ రోజు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ ఆ ఆ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అక్క అక్కడే పోండక్క, అడ్డం అడ్డం మాకు.
సార్ బాబా, దయచేసి డ్రైవర్ గమనించాలా, మీరు బార్డర్ లైన్ కింద టచ్ కావాలి. సార్ మీరు లైన్ తగిన విజిల్ వేసి రాటు తీసి రాటు వేయాలి, గమనించాలా. మాకు రెఫరీ సార్ ఉన్నాడు, లైన్ తగిలిన విజిల్ వేస్తారు, విజిల్ వేసి రాటు తీసి రాటు వేయాలి. Okay, thank you sir. Okay okay sir. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముందంజ ముసుగులో సార్, హెవీ కాంపిటీషన్ వెనక ఉన్నాయి. శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేంద్ర రెడ్డి గారు, A S P additional superintendent police Saket Reddy గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారు.
గత సంవత్సరం వస్తాయని చెప్పి అనివార్య కారణాల వల్ల రాలేకపోయాయి. మరి సంవత్సరం వచ్చాయి. ఈ జత మూడు కోట్లు కాదు నాలుగు కోట్లైనా ఇయ్యాలనేటువంటి వ్యక్తి సుంకి సురేంద్ర రెడ్డి సార్ గారు.
ఈరోజు బహుమతి దాతలు రైతు నేస్తం
ఆ,
గారు, ఎంపీ రైతు నేస్తం యూట్యూబర్ పిచ్చి నాయక్ గారు, అలాగే రెండవ బహుమతి దాతలు పత్తి మిల్ అసోసియేషన్ వారు, అలాగే ఈ రోజు జరుగుతున్న సీనియర్ విభాగానికి మూడవ బహుమతి దాతలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్. మరి ఇలా దాతలు ప్రదాతలు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారండి. గౌరవ ఎమ్మెల్యే గారు మరి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒక్క నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు.
నా సారంటే ఎక్కువ తిరగాకండి మీరు. సారంటే మీరు ఎక్కువ తిరగండి. సారికి ఒక్కరికే అవకాశం తిరగడానికి. మళ్ళీ ఎత్తులో వచ్చాక మళ్ళీ మేము అడగాలి మళ్ళీ సార్ ఎంత మంది తిరిగారంటారు.
ఫోటోగ్రాఫర్, ఫోటో వీడియో సార్ వస్తున్నారు, ఎమ్మెల్యే గారు మీరు రండి.
గౌరవ శాసనసభ్యులు ప్రతిక్షణలో వచ్చేసినారు. వారికి స్వాగతం స్వాగతం సుస్వాగతం.
గౌరవనీయ మన ఎమ్మిగనూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారు.
రైతు సోదరులు మీరు చాలా చప్పట్లు ఉన్నారు. మీ చప్పట్లు మాకు నైలాన్ తుప్పట్లు. గట్టిగా ఎద్దులు వెళితే విధులు కేకలు వేస్తే ఆ ఎద్దులకు కూడా ఆనందం లాగాలని కూడా సంతోషం.
Hello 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 hello.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి సర్పంచ్ వారి ఎడ్ల కన్నా ఈ జత రెండు నిమిషముల రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బాబు వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్
గట్టిగా చెప్పండి.
స్టేజ్ దగ్గర రావాలా?
చిట్ట చివరి క్షణం వరకు పోరాడాలా, లేకపోతే మంచి మంచి మహానుభావులు ఉన్నారు వెనక.
అమ్మ స్టూడియో.
లక్ష రూపాయలు కావాలంటే చాలా చిట్ట చివరి క్షణం వరకు పోరాడాలి మీరు.
ఆ బాబు వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ గౌరవ ఎమ్మెల్యే గారు వస్తూ ఉన్నారు. ఎక్కడున్నారు మీరు?
అబ్బో, రైతు సోదరులారా, మీ ఆనందం కోసమే మా శాసనసభ్యులు ఇలాంటి పోటీని నిర్వహించినటువంటి పివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం పివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో అబ్బో హెవీ కాంపిటీషన్.
ఆ, ఆ, ఆ. Sir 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 చూడండి చూడండి చూడండి. ఫోటోలు ఫోటోలు బాక్స్ పడ్డాయా? బాక్సులు బాక్సులు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సారీ సారీ స్వామి స్వామి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత రెండు నిమిషములు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. రెండు నిమిషముల ముందంజలో ఉన్నాయి. శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR సుంకి సురేంద్ర రెడ్డి గారు, A S P additional superintendent police Saket Reddy గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ జిల్లా. ఏ బాబు, నువ్వు అడ్డుపక్కన ఉండాలి. మన ఇంటికి తిరగద్దు, మళ్ళీ అధ్యక్షులు మళ్ళీ తిరగద్దండి. సార్కు ఒకరికే పర్మిషన్, ఏ జతకైనా ఒక యజమానికి మాత్రమే పర్మిషన్. ఏయ్ ఆహా ఆహా. సాయి లక్ష రూపాయల కట్ట కట్ట.
ఓ సార్ కొంచెం ఇటు ఇటు జరగండి. ఓ సార్
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మీరు ఇక పుట్టింటికి రావాలి, అత్తగారింటికి వెళ్ళాలి, తిరగాలి. నలభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్కి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. అది గట్టి సొమ్ము కాదో చిన్న చివరి కాడికి తెలిసిపోతుంది.
ఆ తదుపరి డ్రాలో రెండవ జత కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు మైదుకూరు మండలం కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కూడా
ఆ జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ జతనే.
బాబు బాబు
వచ్చే రౌండ్ పదవ రౌండ్. గౌరవ డ్రైవర్ గారు గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు చిట్ట చివరి వరకు పోరాడాలి మీరు.
ಏಕ್ ಮಾರ್ ಮಾಡ್ತಾನೆ
శేఖర్ రెడ్డి సూపర్. ఏ బాబు
తగిలింది సార్.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడున్నర అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు నాయుడు గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండు నిమిషముల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మరి కాసేపట్లో మన కార్యక్రమాలకి రాబోతూ ఉన్నారండి. వారు అందరూ కూడా ఘనంగా స్వాగతం పలుకుదాం.
శ్రీ మత్తుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేంద్ర రెడ్డి గారు, అడిషనల్ సూపరింటెండెంట్ పోలీస్ సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారు. ఏమద్దయ్యా చూసుకో, సత్త ఏందో సాటు చిట్ట చివరి క్షణం వరకు పోరాడాలి. గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, మీ చేతుల్లోనే ఉంది మీ బహుమతి. ఆ కడప జిల్లా మైదుకూరు పట్టణమునందు కొండయ్య స్వామి తిరునాళ్ళ మహోత్సవంలో మూడు లక్షల రూపాయలు. పంతొమ్మిదవ రౌండ్ సారీ పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని సమయం ఆఖరి నాలుగు నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడు నిమిషములు ముందంజలో ఉన్నాయి. మంచి మంచి మహానున్నారు గోపిరెడ్డి గౌరవ గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు. హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. వెనక చిట్ట చివరకు పోరాడాలా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి జత.
ఓకే, లక్ష రూపాయలు మీ కమిటీ వాళ్ళు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాయి. అది కట్టి సొమ్ము కాదో చిట్ట చివరి చేసి తెలుస్తుంది. చెప్పాము మూడు కోట్లు కాదు నాలుగు కోట్లైనా చేయించడం కాదని ఇప్పుడు సభాపతులు తెలియజేశారు. రాష్ట్రంలోనే అలాంటి యజమానులు దాదాపు చాలా మంది ఉన్నారు. జతలు చెప్పగానే మాకు ట్యాక్స్ పడుతుందేమో అని కూడా. సమయం మూడు నిమిషములు ఉన్నది.
ఎమ్మిగనూరు పట్టణంలో నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భంగా కీర్తి చేసిన బివి మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి పుత్ర సంతానాన్ని బివి మోహన్ రెడ్డి గారి
నీకు అది ఏమంటే
జయనేశ్వర రెడ్డి గారి వారి బివి మోహన్ రెడ్డి గారి పుత్ర సంతానం బివి జయనేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో అబ్బో సందడు సందడి గట్టిగా కేకలు.
కెమెరా అవతల
పాలపల్ల మననా సీనియర్ మననా ఫిఫ్టీ హాస్పిటల్ ట్రాక్టర్ అయినా గర్రం తిరిగింది చక్రాలు. సమయం ఏదో రెండే రెండు నిమిషములు ఉన్నది. బార్డర్ లైన్ బార్డర్ లైన్ గమనించారా? ఏయ్ అకాలు వేయాలి మీరు. అది తప్పితే కన్నా అపోలో హాస్పిటల్లో ఆయింట్మెంట్ కూడా దొరకదు మీకు. ఏయ్ అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషముల ఒకే ఒక నిమిషం ఉన్నది. అవకాశం ఉంది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏసు స్వామి ఎక్సైజ్ పరిగెత్తున్నాడు. సమయం పది సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది.
బాబు అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు.
బాబు మెక్కమట్టుకో, మెక్కమట్టుకో, లాగు టేప్ లాగు.
బాబు ట్రాక్టర్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. ఆ బాబు సైడ్ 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 ఇవ్వండి ట్రాక్టర్ కి. జాగ్రత్త జాగ్రత్త.
గౌరవ శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో S S R bulls సుంకి సురేంద్ర రెడ్డి గారు, A S P additional superintendent of police Saket Reddy గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై ఐదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.
ఆ ఇద్దరు పిల్లలు కనిపించడం లేదంట. అరవింద్, రంజిత్ కుమార్ అనే పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో కలుద్దాం.
యావూరు కంబల్ తిన్న కంబల్ తిన్న పిల్లలు
ఫోన్ లేదో.
అరవింద్.